హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము వంకాయ మామిడికాయ చెరువు చేప కూర ఎలా చేయాలో, మన బామ్మలు చేసేవాళ్ళు కదా పెద్దవాళ్ళు, ఆ విధంగా ఎలా చేయాలనేది మనము నేర్చుకుందాం. చూడండి, ముందుగా నేను ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా వాటర్ తీసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకున్నాను. వేసుకునేసి ఈ వంకాయల్ని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి వాటర్లో వేసుకున్నాను అన్నమాట. ఈ కల్లుప్పు ఎందుకు వేస్తామంటే వంకాయలు కరుణెక్కకుండా, కరుణ అంటే చేదెక్కుతాయి అన్నమాట ఉప్పు వేయకపోతే, అందుకని అలా చేసుకుంటాం అన్నమాట. అలా వంకాయలు కట్ చేసుకున్నాను. తర్వాత చెరువు చేపల్ని నీట్గా శుభ్రంగా ఒలిచి వాటిని ఉప్పు వేసి బాగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి, ఇలాగా నీట్గా మనము బాగా వాష్ చేయాలి చేపల్ని. కడిగేసి ఒక ప్లేట్లో తీసుకున్నాను. తర్వాత టమోటాలు తీసుకున్నాను ఒక ఫైవ్, ఎందుకంటే కర్రీ మనకు ఎక్కువ కావాలి కాబట్టి ఒక ఐదు టమోటాలు, చిన్న చిన్న మామిడికాయలు ఒక మూడు, ఒక ఆనియన్ కూడా తీసుకున్నాను అన్నమాట. ఈ మామిడికాయలు కూడా సన్నగా తరుక్కోవాలి మనం. అలాగే ఈ వంకాయల్ని కడిగి నీట్గా ఒక బౌల్లో వేసుకునేసి కల్లుప్పు వేసేసి బాగా కలిపేసి ఆ పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ కడిగి పక్కన అలా పెట్టేసుకున్నాను అన్నమాట. చూడండి ఇలాగా. ఇప్పుడు మనము వంకాయ, చెరువు చేప, మామిడికాయకు కావాల్సిన ఏ ఏ ఐటమ్స్ కావాలో దాని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలాగా ఇగో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా తీసుకోవాలి మీరు. అలా ఆ కర్రీ చేయడానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఇవన్నమాట. ఇప్పుడు మనము కర్రీ స్టార్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆనియన్ నీట్గా కట్ చేసేసుకున్నాను, సన్నగా తరుక్కోవాలన్నమాట. నీట్గా ఇలా ఆనియన్ని కట్ చేసుకున్నాను అన్నమాట. కట్ చేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలాగ అన్నీ కట్ చేసేసి ఒక బౌల్లోకి వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ మామిడికాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా నీట్గా తొక్క వలిచేసుకునేసి వాటిని కూడా సన్నగా తరుక్కోవాలి మనం. కట్ చేసి పెట్టుకుంటే ఆ ముక్కలు కూడా బాగా ఉడికేసి ఆ ఫ్లేవర్ అనేది కూడా మన కర్రీలో బాగా తెలుస్తుంది. ఇంకా మామిడికాయ గురించి చెప్పబోలేదు, మామిడికాయ చాలా హెల్దీ కదా మనకు. అదిగాక అన్ని సీజన్లో కంటే ఈ సమ్మర్ సీజన్లో బాగా మామిడికాయలు మనకు దొరుకుతాయి కాబట్టి అన్ని కర్రీస్లలో కూడా మనము మామిడికాయలు వేసుకోవచ్చు ఇలాగా. ఇప్పుడు చూడండి, ఇలాగా నీట్గా అన్నీ ఇవి కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా వస్తుంది మనకి. చూడండి, ఇలాగా అన్నీ కట్ చేశాను అన్నమాట.
నీట్గా కట్ చేసేసుకొని తర్వాత టమోటాలు కూడా అలాగే నీట్గా కట్ చేసేసుకునేసి నేను గ్రైండ్ చేసుకుంటాను అన్నమాట. గ్రైండ్ చేసుకుంటే మనకి గ్రేవీ థిక్గా బాగా టేస్టీగా వస్తుంది అన్నమాట. అందుకని ఇవి నీట్గా కట్ చేసేసి ఒక పక్కన పెట్టేసుకునేసి వాటిని మళ్ళీ నేను గ్రైండ్ చేసుకుంటాను అన్నమాట. చూడండి, ఇలాగా ఆ పైనవి అలా తీసేసుకుంటే నీట్గా ఉంటాయి టమోటాలు కూడా మనకి శుభ్రంగా ఇలా వస్తాయన్నమాట. ఈ వంట మాకు మా అమ్మమ్మ చేసేదన్నమాట ఇలాగా. అది నేను నేర్చుకునేసి ఇంట్లో చేస్తూ ఉంటానన్నమాట. అది మీకు షేర్ చేస్తున్నాను ఈరోజు, మీరు కూడా నేర్చుకొని టేస్టీగా చేసుకొని తింటారనేసి ఈ విధంగా మీకు షేర్ చేస్తున్నా. నేను ఇంట్లో చేసేటువంటి కూర అన్నమాట ఇది. ఇలాగా మిక్సీలో వేసుకునేసి గ్రైండ్ చేసుకుంటాను నీట్గా. చూడండి ఇలాగా. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించేసుకునేసి ఒక బౌల్ తీసుకునేసి పెట్టేసుకునేసి తగినంత ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఆయిల్ వేస్తున్నాను నేను ఫస్ట్. ఆయిల్ వేసేసుకునేసి తర్వాత దాంట్లో మనము ముందుగా మెంతులు తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు, మెంతులు ఎప్పుడైనా కూడా పులుసు కూర చేసేటప్పుడు మెంతులు వేసుకోవాలి మనం ముందుగా. మెంతులు వేసుకుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుందన్నమాట. మెంతులు వేసుకున్నాను కొద్దిగా, తర్వాత ఆవాలు ఆవాలు కొద్దిగా వేసుకున్నాను, తర్వాత కొంచెం కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను అన్నమాట. వేసేసుకునేసి బాగా కలిపేసేసుకునేసి తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేస్తాం అన్నమాట. కరివేపాకు వేసుకునేసి కరివేపాకును చూడండి ఇలా తుంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి బాగా వస్తుంది అన్నమాట. చూడండి ఇలా తుంచి వేయాలి ఎప్పుడు కూడా కరివేపాకు వేసుకునేటప్పుడు, మధ్యలోకి రెమ్మలు అట్లా తుంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి బాగా వస్తుంది అన్నమాట.
ఇప్పుడు మిక్సీ పట్టేసినటువంటి టమోటా ప్యూరీ అంతా దాంట్లో వేసేసేసుకునేసి బాగా నీట్గా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలాగా ఇలా నీట్గా వేసేసుకునేసి మిక్స్ చేసేసుకుని ఈ ఈ టమోటా ప్యూరీ అనేది బాగా ఉడకాలి. ఉడికేసేసి ఆయిల్ అనేది పైకి రావాలన్నమాట మనకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలా కాకుండా వెంట వెంటనే అన్నీ వేసేసుకున్నాం అనుకో ఆ టేస్ట్ అనేది పోతుంది. చూడండి, దానికి తగ్గటువంటి సరిపడా ఉప్పు వేసుకున్న కల్లుప్పు, తర్వాత కారం. కారం కూడా కొంచెం కారం ఎక్కువగా ఉంటే పులుసు కూరలో ఇలాంటివి చేపల కూర అట్లా వాటిల్లో టేస్ట్ బాగుంటుంది అన్నమాట. కారం వేసుకున్నాను. కారం కూడా నేను ఇంట్లో గ్రైండ్ ఆడిచ్చేసి పెట్టుకుంటాను అన్నమాట. కారం చూడండి మూడు స్పూన్లు వేసుకున్నాను నేను. వేసేసి బాగా కలిపాలన్నమాట. కలిపేసేసి తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను. వేసి నీట్గా బాగా కలపాలి. కలిపేసి ఇది బాగా దగ్గర పడేసి బాగా ఉడికేసి ఆయిల్ అంతా పైకి వస్తుంది ఇలాగా మనకి. చూడండి, బాగా ఉడికి దగ్గర పడేసి ఆయిల్ బాగా కలర్ కూడా మనకి చేంజ్ అయిపోద్ది అన్నమాట. టమోటా బాగా ఉడికి దగ్గర పడ్డప్పుడు ఆ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇది చూడండి, ఇలాగా ఉడకాలి, బాగా ఉడికి దగ్గర పడాలన్నమాట. ఇప్పుడు అంతా పైకి వచ్చేసింది ఆయిల్. ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలను వేసుకున్నాము. దాంట్లో కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాం మనం వంకాయల్లో, కరుణ ఎక్కకుండా అన్నమాట. తర్వాత మామిడికాయ ముక్కలను వేసుకున్నాము. చూడండి ఇలాగా నీట్గా మామిడికాయ ముక్కలు సన్నగా దొరుకున్నటువంటి మామిడికాయల ముక్కలు వేసుకొని, తర్వాత చెరువు చేపలు ఉన్నాయి కదా, క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా మనం, అవి కూడా వేసేసుకునేసి బాగా. ఆనియన్ కూడా నేను పోపులో వేయలేదన్నమాట. ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. వెజిటేబుల్స్ తోటి ఆనియన్ కూడా వేసేయమంటే ఆ రుచి వేరేగా ఉంటుంది. అందుకని నేను పోపు కూడా పోపులో వేయలేదు ఆనియన్స్, ఇట్లా సపరేట్గా వెజిటేబుల్స్ తోటే వేసుకున్నాను నేను. ఇప్పుడు మనము దీంట్లో తగినన్ని వాటర్ పోసుకోవాలన్నమాట. కాసేపు అది టూ మినిట్స్ అట్లా ఉంచేసుకునేసి తర్వాత అది చూడండి కొంచెం ఉడక పడుతుంది కదా అలాగా, అంటే ఆ ఫ్లేవర్ అంతా వాటికి ముక్కలకు పడుతుంది. అలా ఉంచితే కాసేపు ఒకసారి అట్లా కలిపేసేసుకునేసి బాగా నీట్గా.
ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. దానికి సరిపడా వాటర్ పోసేసేసి బాగా కలిపేసుకునేసి చూడండి ఇలాగా నీట్గా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. బాగా ముక్కలు ఉడుకుపడుతూ ఉన్నాయన్నమాట. ఇలా ఉడికి కూర అంతా దగ్గర పడాలి, గుత్తగా కావాలి అన్నమాట. అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. అలా కాకుండా మనం త్వర త్వరగా దించేసామనుకో వాటర్ తోటి టేస్ట్ బాగుండదు, సవ్వగా అట్లాగా ఉంటుంది అన్నమాట. ఇది బాగా ఉడికి దగ్గర పడాలి. దగ్గర పడితే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది మనకి. చూడండి కర్రీ బాగా దగ్గర పడిపోయింది చూడండి, గుత్తగా అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ విధంగా మీరు చేసుకొని ఒక్కసారి తిని చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ అదే అలాగే చేసుకుంటారు మీరు, అంత రుచిగా ఉంటుందన్నమాట ఈ కర్రీ. ఇది మా అమ్మమ్మ చేసేదన్నమాట. మా అమ్మమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను. పెద్దవాళ్ళు బాగా టేస్టీగా చేస్తారు కదా కర్రీస్, అలా అన్నమాట. దగ్గర పడింది, బాగుంది చూడండి. ఇలాగా దగ్గరకు వచ్చేసింది కర్రీ. ఇది రైస్లోకి కానీ లేదా సంగటి చేసుకుంటాం కదా మనం ఫ్రెండ్స్, రాగి సంగటి అలాగా దాంట్లోకి కానీ దేంట్లోకైనా వేసుకునేసి తినొచ్చు అన్నమాట. అయిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ కట్టేసుకున్నాం మనము. చూడండి కాసేపు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి చూడండి కర్రీ ఎలా అయిందో, దగ్గర పడేసి ఎంత బాగుందో చూడండి.